హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ డాక్టర్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో నాంపల్లి గుట్ట. నాంపల్లి గుట్ట నమూనా సంబంధించిన డిజైన్ను నా మిత్రుడు బైరి శ్రీనివాస్, మార్కండేయ దేవస్థానం తంగనపల్లి వారు వినాయకుని నవరాత్రి మహోత్సవం సందర్భంగా వినాయకుని మండపం వద్ద నాంపల్లి గుట్ట నమూనా ఈ డిజైన్ చేయడం జరిగింది. ఆలయాన్ని, గజ స్తంభాన్ని, అదేవిధంగా దారిని, ప్రయాణికులు కూర్చుండేది, నరసింహస్వామి గుట్ట రౌతును బ్రద్దలు కొట్టుకొని వచ్చేది, ఆ నాగేంద్రుని మీద నాట్యం చేస్తున్నట్లు శ్రీకృష్ణుడు నిలబడ్డది. టోటల్గా నాంపల్లి గుట్ట ఎట్లయితే ఉంటుందో అదే డిజైన్ను అక్కడ తంగనపల్లిలో మార్కండేయ దేవాలయంలో వినాయకుని మండపం వద్ద ఈ నమూనాను నవరాత్రులు ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేశారు. చాలా సుందరంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఎట్లయితే నాంపల్లి గుట్ట మీద ఉంటుందో అదే డిజైన్ను అక్కడ వినాయకుని మండపం వద్ద ఏర్పాటు చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, వెళ్ళి చూడండి.